హాయ్ గైస్, రీసెంట్గానే Global Star RamCharan ఒక గేమ్ చేంజర్ మూవీతో ప్రతి ఒక్కరిని డిసప్పాయింట్ చేశాడు. దాని తర్వాత మెగా అభిమానులు ఒక సాలిడ్ కంబ్యాక్ రాంచరణ్ ఇవ్వాలని చెప్పింది మనస్ఫూర్తి కోరుకుంటున్నారు. మరోసారి తన బాక్స్ ఆఫీస్ స్టామినా చూపించాలని చెప్పిందే ఇప్పుడు బుచ్చిబాబు డైరెక్షన్ లో ఒక సినిమా అయితే చేస్తున్నాడు రాంచరణ్. దాంతో పాటుగా ప్రస్తుతానికి ఒక అదిరిపోయే లైనప్ ఉంది రాంచరణ్ గారిది. రాంచరణ్ తన సిక్స్టీన్ మూవీని ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు డైరెక్షన్ లో చేస్తుంది చేస్తుండగా నెక్స్ట్ మూవీ బుచ్చిబాబు తర్వాత స్టార్ డైరెక్టర్ సుకుమార్ తో మూవీ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ రెండు మూవీస్ పైన చాలా అంచనాలే ఉన్నాయి, ఎక్స్పెక్టేషన్స్ మెండుగానే ఉన్నాయి. ముఖ్యంగా ఈ రెండు మూవీల్లో ముందుగా ఆర్సీ సిక్స్టీన్ అదే బుచ్చిబాబు డైరెక్షన్ లో వస్తున్న మూవీ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. దీనికి కారణం రీజన్ ఒకటే ఒకటి, game changer movie utter flop అవ్వడం. ఇక ఈ వీడియోలో ఆర్సీ సిక్స్టీన్ మూవీ బుచ్చిబాబు డైరెక్షన్ లో చేస్తున్నటువంటి రాంచరణ్ గారి మూవీ స్టోరీ ఇదేనంటూ ఒక స్టోరీ అయితే లీక్ అయింది. ఆ స్టోరీ ఏంటనేది డీటెయిలింగ్ గా మాట్లాడుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవ్రీడే తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళం అంటూ తేడా లేకుండా మంచి కంటెంట్ ఉన్న movie information videos, movie reviews ఎప్పటికప్పుడు మీ ముందుకు తేవాలనేదే నా తాపత్రయం. అవి మీ వరకు రావాలంటే మన Cene matters subscribe చేయాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రీసెంట్ గానే వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయింది. ఇదంతా కూడా మీ వల్ల సాధ్యమైంది. మీ అందరికీ కూడా మన Cene matters channel subscribe చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్లీ thanks చెప్పుకుంటూ let's go to the video. ఇక ఆర్సీ సిక్స్టీన్ మూవీ అనేది ఒక స్పోర్ట్స్ ఎమోషనల్ డ్రామాగా అయితే రూపుదిద్దుకుంటోంది. ఒక స్పోర్ట్స్ ఫ్యాంటసీకి సంబంధించిన స్టోరీతో తీసుకొస్తారని చెప్పిందే అర్థమవుతోంది. ఇందులో కబడ్డీ, కుస్తీ, క్రికెట్తో పాటుగా పలు స్పోర్ట్స్ను టచ్ చేస్తూ స్టోరీ అయితే తీసుకెళ్తారట డైరెక్టర్ బుచ్చిబాబు. అంటే దీంట్లో పలు స్పోర్ట్స్కు సంబంధించిన ఆ స్టోరీని టచ్ చేస్తూ ముందుకెళ్ళినప్పటికీ ఒక పల్లెటూరుకు సంబంధించిన ఒక గ్రామీణ ఒక బలమైన ఎమోషన్స్తో కూడిన స్టోరీతో దర్శకుడు బుచ్చిబాబు అయితే ఈ మూవీని ఎంగేజ్ చేసే విధంగా తీస్తున్నారని చెప్పిందే తెలుస్తోంది. రెగ్యులర్ స్పోర్ట్స్ ఎమోషనల్ డ్రామా మూవీలా కాకుండా ఒక డిఫరెంట్గా డైరెక్ట్ చేస్తున్నారు. దీంట్లోనే ఎమోషన్స్ ఉంటాయి, ఎలివేషన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరిని ఇంప్రెస్ చేసే విధంగా ఆర్సీ సిక్స్టీన్ మూవీ అయితే ఉండబోతుంది అని ఒక టాక్ వినబడుతోంది. రంగస్థలంలో చిట్టిబాబు పాత్ర క్యారెక్టర్కి ఎంత పేరు వచ్చిందో ఆర్సీ సిక్స్టీన్లో కూడా రాంచరణ్ గారు నటించే ఆ క్యారెక్టర్కి ఇండస్ట్రీ వర్గాల్లో అంత బలమైన దానికి మించిన ఒక క్యారెక్టర్ పండనుంది, ఆ దానికి మించిన గ్లోబల్ రేంజ్ లో పేరు వస్తుందని చెప్పిందే టాక్ వినబడుతోంది. ఇక ఈ మూవీలో రాంచరణ్ గారికి జోడీగా జాన్వీ కపూర్ హీరోయిన్ కాగా కన్నడ సూపర్ స్టార్ అటువంటి శివరాజ్ కుమార్ కూడా ఒక మెయిన్ రోల్ లో నటిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో ఒక శివన్న శివరాజ్ కుమార్ వచ్చి కుస్తీ మాస్టర్ గా రామ్ చరణ్ కి ఒక గురువుగా అయితే కనిపించనున్నారని చెప్పింది తెలుస్తోంది. ఇదిలా ఉంటే నిజానికి ఉప్పెన డైరెక్టర్ అయినటువంటి బుచ్చిబాబు జూనియర్ ఎన్టీఆర్ తో పెద్ది అనే ఒక సినిమాని అయితే మూవీని ప్లాన్ చేశాడు. అయితే ఎన్టీఆర్ తన చేతిలో ఉన్నటువంటి ఇతర లైనప్స్ కారణంగా ఈ మూవీ డేట్స్ అయితే అడ్జస్ట్ చేయలేకపోయాడు. దీంతో ఇప్పుడు ఇదే స్టోరీని రామ్ చరణ్ తో చేస్తున్నా అని చెప్పింది ఒక బయట సినీ వర్గాల్లో ఒక టాక్ అయితే వినపడుతుంది బలంగా. మరి ఈ మూవీకి ఎన్టీఆర్ అనుకున్న పెద్ద అనే టైటిల్ నే ఉంచుతారో లేకుంటే ఇంకేదైనా టైటిల్ ని వెతుకుతారో మంచి టైటిల్ ని తెలియాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ ఇలా స్టోరీ పరంగా టైటిల్ పరంగా ఎన్నో టాక్స్ వస్తున్నప్పటికీ మూవీ టీం అయితే ఇంతవరకు అఫీషియల్ గా రిలీజ్ చేయలేదు. వెరీ సూన్ ఈ మూవీకి సంబంధించిన ఒక టైటిల్ వీడియో అని రివీల్ చేస్తా అని చెప్పిందే తెలుస్తోంది. ఏదేమైనా గేమ్ చేంజర్ అటర్ ఫ్లాప్ తర్వాత మెగా అభిమానులు ప్రతి ఒక్కరూ డిసప్పాయింట్ గురయ్యారు. అటు మెగా ఫ్యామిలీ కూడా వరుస ఫ్లాప్స్ అయితే పలకరిస్తున్నాయి. దీంతో పెద్ద ఎత్తున డిసప్పాయింట్ లో ఉన్నారు కాబట్టి కంబ్యాక్ ఇచ్చే విధంగా ఇప్పుడు నెక్స్ట్ రామ్ చరణ్ గారు ఈ Buchibabu R C sixteen movie, next Vishwambhara Chiranjeevi అయితే చేస్తున్నారు. ఈ రెండు మూవీలు కూడా హిట్ అవ్వాలని చెప్పింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సోషల్ మీడియాలో కూడా పాజిటివ్ గా ఈ మూవీకి సంబంధించి కామెంట్స్ అయితే వినబడుతున్నాయి. ఏదేమైనా ఈ మూవీకి సంబంధించి అఫీషియల్ గా అటు టైటిల్ కావచ్చు, స్టోరీ కావచ్చు, ఇంకేదైనా అఫీషియల్ గా అనౌన్స్ చేసేంతవరకు వెయిట్ చేయాల్సిందే. ఇదండి వీడియో. కొత్తగా మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటికు stay tune. Thanks for watching. జై హింద్.